జ్యుడిషియరీలో తప్పుడు ఏదైతే జరిగిందో జ్యుడిషియరీని అడిగే అంతటువంటి హక్కు మనకున్నది భారత పౌరులకు. జ్యుడిషియరీని ఎప్పుడైతే మనం ప్రశ్నించలేమో ఒక బీదవానికి న్యాయం జరగదు. ఈరోజు మేము అనుకుంటున్నాం, ఒక బీద కుటుంబంలో పుట్టినందుకో, లేకుంటే ఈ తెలంగాణలో నిరుద్యోగులుగా ఉన్నందుకో, లేకుంటే ఈ తెలంగాణలో ఒక బలహీన వర్గాలు ఒక ఎస్సీ ఎస్టీ బీసీలుగా పుట్టినందుకు ఇలా మేము చేసుకున్నటువంటి తప్ప అని అన్ని వర్గాలు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు సుప్రీంకోర్టులో ఏం జరిగింది? కనీసం ఇక్కడ వాదనలు వినకుండా ఇక ఈ స్థాయిలో మేము జడ్జిమెంట్ని ఇవ్వలేము, ఇక రిక్రూట్మెంట్లలో ఇంకా ఇప్పుడు జోక్యం చేసుకోలేము, మరొకసారి తప్పు జరిగినప్పుడు రారి అంటే ఇది ఎక్కడి న్యాయము? వాళ్ళు పది సంవత్సరాల నుండి తెలంగాణలో నిరుద్యోగులు కష్టపడ్డారు, వాళ్ళకు నోటిఫికేషన్లు లేవు, కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్న తెలంగాణలో పన్నెండేళ్ళు నోటిఫికేషన్ లేవు. ఇప్పుడు వాళ్ళు తప్పులతో చేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా కౌంటర్ కాపీలు సరైన కాలంలో ఇవ్వకుండా పరీక్షలు పెట్టేంత వరకు కూడా వాళ్ళు.